Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో శ్రీ శివాజీ గారు చేసిన కామెంట్ల మీద చాలా వరకు డిబేట్లు జరుగుతున్నాయి. దీని గురించి మనం ఈ వీడియోలో కొంచెం తెలుసుకుందాం. ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక్కడ శ్రీ శివాజీ గారు చేసిన కామెంట్లో కొన్ని అభ్యంతరకరమైన పదాలు ఉపయోగించడం జరిగింది. దానికి తర్వాత ఆయన పశ్చాత్తాపం చెంది వీడియో సందేశంలో ఆ పదాలు ఉపయోగించినందుకు గాను తను క్షమాపణ చెబుతున్నట్టుగా ఒక వీడియోను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక్కడ మనకు అర్థం కాని విషయం ఏంటంటే, మనకి ఒక సామెత ఉంది, పుచ్చకాయల దొంగ అంటే భుజాలు తొడుముకున్నారని చెప్పి. ఈరోజు శివాజీ గారు ఏ వ్యక్తిని పర్సనల్గా టార్గెట్ చేయలేదు. జనరల్గా ఆయన చెప్పదలుచుకున్న ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. కానీ కొంతమంది వ్యక్తులు పర్సనల్గా హర్ట్ అయ్యి దీని మీద చాలా తీవ్రంగా ప్రతిస్పందించడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. సపోజ్ ఇప్పుడు పోలీసులు వారు మీరు ఊరు వెళ్తే ఇంటికి జాగ్రత్తగా తాళాలు వేసుకోండి, పక్క ఇంట్లో చెప్పి వెళ్ళండి, ఇలాంటి జాగ్రత్తలు చెప్తారు. ఇలాంటి జాగ్రత్తలు చెప్పేటప్పుడు మీరెందుకు మాకు జాగ్రత్తలు చెప్తున్నారు, మా గురించి మాకు తెలియదా, మా స్వేచ్ఛ మాకు ఉంది కదా అని చెప్పి అనడంలో అది మూర్ఖత్వం అనిపించుకుంటుంది తప్ప దాంట్లో ఏ విధమైన సమంజసమైన వాదన అనేది ఉండదు. అదేవిధంగా ఇప్పుడు ఆయన చెప్పింది ఒక హుందాతరంగా బట్టలు వేసుకొని వెళ్ళమని చెప్పి, లేదు నేను బట్టలు విప్పుకొని తిరుగుతానంటే తిరగండి, దానికి ఎవరు అభ్యంతరం చెప్పరు. ఎందుకంటే మీకు మీకు నచ్చిన బట్టలు వేసుకునే స్వేచ్ఛ మీకు ఉంది, దాన్ని ఎవరో అడ్డు చెప్పరు. కాకపోతే మీరు ఆ బట్టలు వేసుకునేటప్పుడు చూసే మగవాళ్ళ దృష్టి మారాలి, వాళ్ళ కళ్ళు చెడిపోయాయి, ఇటువంటి కామెంట్లు చేయడం చాలా తప్పు. ఈరోజు మీరు బట్టలు లేకుండా తిరిగేటప్పుడు దాన్ని చూసే మగవాళ్ళు రకరకాలుగా ఊహించుకుంటారు. దాన్ని మీరు అలా ఊహించుకోకూడదు అని వాళ్ళని భావాన్ని కంట్రోల్ చేసే అధికారం మీకే ఉంది, అలా చెప్పే అధికారం కూడా మీకు లేదు. వాళ్ళ మీద మీకేమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే దానికి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, వారిని చట్ట ప్రకారంగా మీరు ఎదుర్కోవచ్చు. అంతేగాని మీరు అటువంటి దృష్టితో చూడకూడదు అని చెప్పి మీరు అనే హక్కు మీకు లేదు. కాబట్టి ఈ విషయంలో ఇది ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు వేసుకుంటారు డ్రెస్సు. దీని గురించి పెద్ద డిబేట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఆయన జనరల్గా ఒక కామెంట్ చేయడం జరిగింది, దాన్ని మీరు వదిలేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. మీరు కేవలం ఏదో ఇందాక చెప్పినట్టు ఊరికే దాని మీద రెస్పాండ్ అయ్యి అనవసరంగా ఈ రచ్చన పెంచడం జరుగుతుంది. మీకు నచ్చిన బట్టలు వేసుకోండి, ఎవరైనా ఆయన ఏమైనా అడ్డు చెప్పారా? కాకపోతే ఆయన జనరల్గా ఒక సజెషన్ ఇచ్చారు. ఈ ఇటువంటి సజెషన్లు చాలా విషయాల్లో చాలామంది ఇస్తారు. అలాగని చెప్పి ప్రతి వాళ్ళ మీద మీరు ఇలాగే కామెంట్లు చేస్తారా? కాబట్టి ఈ విషయంగా మీకు నచ్చిన బట్టలు మీరు వేసుకోండి, ఎవరో అడ్డు చెప్పరు. కాకపోతే ఈ విషయంగా ఇంకోళ్ళ మీద పర్సనల్గా టార్గెట్ చేయడం అనేది తప్పు. కాబట్టి ఇక్కడితోనైనా సరే ఈ డిబేట్ని ఆపివేస్తారని ఆశిద్దాం. కాకపోతే శివాజీ గారు ఆల్రెడీ చెప్పారు, ఆయన కూడా ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. ఎవరైనా ఈ విషయంలో ప్రతిస్పందించేటప్పుడు ఈయన కూడా రియాక్ట్ అవ్వకుండా వదిలేసి ఉంటే ఆ టాపిక్ అక్కడితో ఆగిపోతుంది. లేదంటే అనవసరమైన లేనిపోని రచ్చ ఈ విషయంలో జరగడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంగా ఆయన ఇక నుంచి దీని మీద ఏ విధంగా రెస్పాండ్ అవరని చెప్పి మనం ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.